ఫ్రెండ్స్, మీ అందరికీ మరొకసారి Godari Keratalu అనే యూట్యూబ్ ఛానల్ తరపున సాదర స్వాగతాన్ని మరొకసారి మీకు తెలియజేస్తూ, మన ఛానల్లో అనేక అద్భుతమైనటువంటి సినిమా గాథలు, అదేవిధంగా హృదయాన్ని హత్తుకునేటువంటి అనేక కథలు మనం చెబుతూ వస్తూ ఉన్నాం. మరి ఈరోజు మీకోసం మరి ఒక ఎంతో విశిష్టమైనటువంటి మరి ఈ సమాజంలో ఉన్నటువంటి ఒక ఆలుమగల మధ్య ఉండేటువంటి సంబంధాన్ని తెలియజేసేటువంటి ఒక కథనాన్ని మీ ముందుకు ఈరోజు తీసుకొస్తూ ఉన్నాం. మరి మనం ఈ సినిమాలోకి మనం ప్రవేశిద్దాం. ఒక గుడిసెలు గగనాన్ని తాకగలవా? ఒక ఆడవారి హృదయం గృహలక్ష్మి కవచమైతే పురుషుడి ధైర్యం కుటుంబానికి శిలాస్తంభం. ఇలాంటి అనేక భావోద్వేగాల మేళవింపుతో వస్తుంది మన ముందుకు ఆలుమగలు. ఇది కేవలం భార్యాభర్తల మధ్య సంబంధాల కథ మాత్రమే కాదు, ఇది సమాజం ఎదురు చూపే బలహీనతలకు, మనం పంచుకోవాల్సిన బాధ్యతలకు అద్దం పెట్టే చిత్రకథ. ప్రతి దంపతికి, ప్రతి కుటుంబానికి, ప్రతి ఆత్మకు స్పర్శించే ఓ నిజమైన జీవిత కథ. ఈ కథలో మీరు మీ జీవితాన్ని కనుగొంటారు, మీ బంధాలను అర్థం చేసుకుంటారు, మీ అర్ధాంగిని మళ్ళీ ప్రేమించాలనే కోరిక కలుగుతుంది. చిత్ర పరిచయం ఆలుమగలు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో తెలుగు చిత్రసీమలో ఒక అద్భుతమైన కుటుంబ కథా చిత్రం ప్రేక్షకులకు ముందుకు వచ్చింది. ఆ చిత్రమే ఆలుమగలు. ప్రసాద్ ఆర్ట్స్ ప్రొడక్షన్స్ బ్యానర్పై ఏవి సుబ్బారావు గారి సమర్పణలో తాతినేని రామారావు గారి నాటకీయ దర్శకత్వంలో ఈ సినిమా రూపుదిద్దుకుంది. చిత్రంలో నటించిన శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారి చిత్తశుద్ధితో కూడిన పాత్ర, వాణిశ్రీ గారి సంయ సంయమితమైన నటన ప్రేక్షకులను కట్టిపడేస్తుంది. ఇటు టి చలపతిరావు గారు అందించిన సంగీతం, అటు కథలోని జీవన సత్యాలు చిత్రాన్ని ఒక అర్థవంతమైన కుటుంబ దర్శనంగా తీర్చిదిద్దాయి. ఈ చిత్రంలో తెలుగులో విజయం సాధించడంతో పాటుగా తమిళంలో నల్లతోరు కుటుంబం నైన్టీన్ సెవెంటీ నైన్గా ఇది ఈ చిత్రం మరి తమిళంలో కూడా రిలీజ్ అవడం జరిగింది. హిందీలో జుదాయి అంటే పంతొమ్మిది వందల ఎనభైలో రిలీజ్ అవ్వడం జరిగింది. అలాగే అదేవిధంగా కన్నడంలో శుభ మిలన పంతొమ్మిది వందల ఎనభై ఏడుగా పునర్నిర్మించబడింది. ఇది చిత్రానికి ఉన్నటువంటి విశ్వవ్యాప్తత గాఢతకు నిదర్శనం. దర్శకత్వం శ్రీ టి రామారావు గారు, నిర్మాణం ఆనుమూలు వెంకట సుబ్బారావు గారు, తారాగణం శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు, వాణిశ్రీ గారు, రాజబాబు గారు, రమాప్రభ గారు, కైకాల సత్యనారాయణ గారు అండి.
అదేవిధంగా మరి దీనికి ఆలుమగలు చిత్రానికి సంగీతం శ్రీ టి చలపతిరావు గారు, నేపథ్య గానం శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, పి సుశీల గారు. నిర్మాణ సంస్థ ప్రసాద్ ఆర్ట్స్ పిక్చర్స్. భాష తెలుగు. అవార్డులు మరియు గుర్తింపులు. ఆలుమగలు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో విడుదలైనప్పటి నుండి వాణిజ్యపరంగా పెద్ద విజయాన్ని సాధించింది. బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్గా నిలిచిన ఈ సినిమా అన్ని వర్గాల ప్రేక్షకుల మనసులను గెలుచుకుంది. అయితే అధికారికంగా రాష్ట్ర లేదా జాతీయ అవార్డుల విషయంలో ఈ సినిమాకు ఎలాంటి పురస్కారాలు లభించ లభించలేదన్నది మరి వాస్తవం. చిత్రీకరణ వెనుక కథలు, అరుదైన విషయాలు. వాస్తవిక కుటుంబ నేపథ్యంలో సాగే ఈ కథ ఈ సినిమా కథ సాంప్రదాయ భారతీయ కుటుంబాల్లో సర్వసాధారణంగా ఎదురయ్యే అపోహలు, భ్రమలు, దూరపడ్డ సంబంధాల పునః కలయిక వంటి అంశాలపై ఆధారపడి ఉండటం వల్ల ప్రేక్షకులు దీనికి తమ జీవితాలతో మమేకం అవగలిగారు. శ్రీ అక్కినేని వాణిశ్రీ జోడికి ప్రత్యేక ఆదరణ. ఈ చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు గారు మరియు వాణిశ్రీ గారి మధ్య నడిచే భావోద్వేగ భరితమైన సన్నివేశాలు ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నాయి. ఇది వారి జంటగా వచ్చిన గొప్ప విజయాల్లో ఒకటిగా గుర్తించబడింది. శ్రీ టి చలపతిరావు గారి సంగీతం, అంతరంగాల మాటలు. ఈ చిత్రానికి సంగీతం అందించిన శ్రీ టి చలపతిరావు గారి నేపథ్యం సంగీతం, పాటల పాటలు ప్రేక్షకుడి ప్రేక్షకుడిని భావ ప్రపంచంలోకి తీసుకెళ్తాయి. పాటలు సినిమాకు హృదయాన్ని పంచాయి. ఇతర భాషల్లో పునర్నిర్మాణాలు. ఈ చిత్రం గొప్ప విజయాన్ని సాధించిన నేపథ్యంలో దీనిని ఇతర భాషల్లో కూడా రీమేక్ చేశారు. తమిళంలో నల్లతోరు కుటుంబం నైన్టీన్ సెవెంటీ నైన్, హిందీలో జుదాయి నైన్టీన్ ఎయిటీ, కన్నడలో శుభమిలన నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఈ ఆయా భాషల్లో రిలీజ్ అయినాయి. Political and social concept context. ఆ సమయంలో భారతీయ సమాజంలో పెళ్లి, అపోహలు, విడాకులు, పునః కలయికలు వంటి అంశాలు తెరపై సజీవంగా చూపించబడటం అనేది కొత్తగా ఉండేది. ఈ చిత్రం ఆ దిశగా ఆ కొత్త దారిని చూపించింది. తెలియని, అరుదుగా తెలిసిన విషయాలు. ఈ చిత్రం కొన్ని నిజ జీవిత సంఘటనల నుంచి ప్రేరణ పొందినట్లు తెలిసింది. ఇది అధికారికంగా ధృవీ ధృవీకరించబడలేదు. చిత్రానికి టైటిల్ ఆలుమగలు అంటే భార్యాభర్తలు, కానీ ఇందులో ప్రతి సంబంధం వెనుకనున్న సత్యాన్ని ప్రతిబింబించడం విశేషం. ఇందులో డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన పాత్రలోని మార్గదర్శకత్వం, విలువలు తరువాతి కాలంలో అనేక సినిమాలకు ప్రేరణగా నిలిచాయి. పాత్రల పరిచయం. ఆలుమగలు. డాక్టర్ గోపీకృష్ణ అంటే అక్కినేని నాగేశ్వరరావు గారు ఒక సంపన్న కుటుంబానికి చెందిన యువ వైద్యుడు. జీవితాన్ని హాయిగా గడిపే స్వభావం కలిగిన గోపీకృష్ణ అనేక స్నేహితురాళ్లతో సన్నిహితంగా ఉంటాడు. తన తాత రాజా రాఘవేంద్ర బహదూర్ చివరి కోరిక మేరకు అన్నపూర్ణను వివాహం చేసుకుంటాడు. అయితే వివాహానంతరం జరిగిన అపోహలు, అనుమానాలు వారి వైవాహిక జీవితంలో సంక్షోభాన్ని కలిగిస్తాయి.
అన్నపూర్ణ అంటే వాణిశ్రీ గారు గోపికృష్ణ ఇంట్లో పెరిగిన యువతి. చిన్ననాటి నుంచి గోపికృష్ణతో చిన్న చిన్న గొడవలు జరుగుతూ ఉంటాయి. తాత కోరిక మేరకు గోపికృష్ణను వివాహం చేసుకుంటుంది. కానీ గోపికృష్ణ పాత స్నేహితురాలు కృష్ణతో ఉన్న సంబంధాన్ని అనుమానించి అపోహల వల్ల కుటుంబాన్ని విడిచి వెళుతుంది. ఆమె త్యాగం, సహనం, ప్రేమ ఈ కథలో ప్రధాన అంశాలుగా మిగులుతాయి. కృష్ణ అంటే విజయలలిత గారు గోపికృష్ణ పాత స్నేహితురాలు ఆమె కుమార్తె అనారోగ్యంతో బాధపడుతుండగా గోపికృష్ణ వైద్య సహాయం అందిస్తాడు. అయితే అన్నపూర్ణ ఈ సంబంధాన్ని తప్పుగా అర్థం చేసుకుని అపోహలు పెంచుకుంటుంది. రాజా అనగా జీవి నారాయణరావు గారు గోపికృష్ణ మరియు అన్నపూర్ణ కుమారుడు. తండ్రి వద్ద లగ్జరీలో పెరిగి తల్లి ప్రేమకు దూరంగా ఉంటాడు. తండ్రి లాలనలో పెరిగిన రాజా తరువాత తన సోదరుడు మోహన్తో స్నేహితుడిగా మారుతాడు. మోహన్ లక్ష్మీకాంత్ గారు అన్నపూర్ణ రెండవ కుమారుడు. తల్లి వద్ద పెరిగి మంచి విద్యార్థిగా ఎదుగుతాడు. తన సోదరుడు రాజాతో స్నేహితుడిగా మారి ఇద్దరు ఒకే కంపెనీలో పనిచేస్తారు. గీత అంటే సంగీత రాజా స్నేహితురాలు. తరువాత రాజా ఆమెను వివాహం చేసుకుంటాడు. రాణి అంటే రోజారామణి గారు మోహన్ స్నేహితురాలు. తరువాత మోహన్ ఆమెను వివాహం చేసుకుంటుంది. ఇతర పాత్రలు: రాజా రాఘవేంద్ర బహదూర్ అంటే నాగభూషణం గారు గోపికృష్ణ తాత, రంగారావు గారు అంటే గుమ్మడి గారు కుటుంబ స్నేహితుడు, లింగయ్య అల్లు రామలింగయ్య గారు హాస్య పాత్ర, బుసిబాబు అంటే రాజబాబు గారు హాస్య పాత్ర, భ్రమరాంబ అంటే రామప్రభ కుటుంబ సభ్యురాలు, కమల అంటే హలం కుటుంబ సభ్యురాలు, జయమాలిని ప్రత్యేక నృత్య సన్నివేశంలో కనిపిస్తుంది. ఈ చిత్రంలో ప్రతి పాత్ర కూడా ఒక భావోద్వేగాన్ని ప్రతిధ్వనిస్తూ వస్తుంది. గోపికృష్ణ మరియు అన్నపూర్ణ మధ్య జరిగిన అపోహలు వారి పిల్లలపై ప్రభావం చూపుతాయి. చివరికి కుటుంబ సభ్యుల మధ్య జరిగిన విభేదాలు ఎలా పరిష్కారం అవుతాయనే అంశం ఈ కథలో ప్రధానంగా చూపించబడుతుంది. ఆలుమగలు నైన్టీన్ సెవెంటీ నైన్ కథా సారాంశం వివరణాత్మకంగా ఈ విధంగా ఉంటుంది. ఆలుమగలు అనేది కేవలం భార్యాభర్తల కథ మాత్రమే కాదు, ఇది అపోహల జ్వాలల్లో కాలిపోయిన ప్రేమ, విడిపోకుండా ఉండాల్సిన కుటుంబ బంధం, తల్లి ప్రేమను కోల్పోయిన పిల్లల బాధ, వారి మార్గదర్శకులైన తల్లిదండ్రుల త్యాగం గురించి సాగే హృదయాన్ని తాకే గాథ ఇది. కథ డాక్టర్ గోపీకృష్ణ అక్కినేని నాగేశ్వరరావు గారు చాలామంది స్నేహితురాలతో స్నేహితురాలతో సంతోషంగా జీవితం గడిపి గడిపే ఆస్తిపరుడు. అతను జమీందారు రాజా రాఘవేంద్ర బహదూర్ అంటే నాగభూషణం మనవడు. అన్నపూర్ణ అంటే వాణిశ్రీ గోపి ఇంట్లోనే ఉండి వారిని చూసుకుంటూ ఉంటుంది. చిన్నతనం నుండి గోపి అన్నపూర్ణ నిరంతరం గొడవ పడుతూ ఉంటారు. గోపి ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్తాడు. ఇంతలో గోపి అన్నపూర్ణలు వివాహం చేసుకోవాలని చివరి కోరికగా కోరి అతని తాత కన్నుమూస్తాడు. విషయం తెలుసుకున్న గోపికి కోపం వచ్చి ఆస్తి కోసమే అన్నపూర్ణ తాతతో అలా చెప్పించిందని ఆరోపిస్తాడు. అన్నపూర్ణ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. గోపి ఆమె విలువను గ్రహించి ఆమెను తిరిగి తీసుకువచ్చి ఆమెను పెళ్లి చేసుకుంటాడు. త్వరలోనే వారికి రాజా జన్మిస్తాడు. ఒకరోజు అన్నపూర్ణ గోపి తన మాజీ ప్రియురాలు కృష్ణతో అంటే విజయలలితతో ఉండటం చూస్తుంది. ఆమె వారిని తప్పుగా అర్థం చేసుకుంటుంది. వాస్తవానికి గోపికృష్ణ కుమార్తెకు చికిత్స చేస్తున్నాడు. ఒక రాత్రి తన కుమార్తెకు చాలా అనారోగ్యంగా ఉన్నందున కృష్ణ గోపికి ఫోన్ చేస్తుంది. అన్నపూర్ణ తన భర్తకు ఈ విషయం చెప్పదు. అది కృష్ణ కూతురు మరణిస్తుంది. ఇది గోపి అన్నపూర్ణ మధ్య విభేదాలకు కారణమవుతుంది. గర్భవతి అయిన అన్నపూర్ణ కోపంతో ఇల్లు వదిలి వెళ్తుంది. గోపి రాజాను తనతో ఉంచుకుంటాడు. త్వరలోనే ఆమె మరొక కుమారుడు మోహన్కు జన్మనిస్తుంది. రాజా అంటే జీవి నారాయణరావు గారును అతని తండ్రి విలాసవంతంగా పెంచుకుంటాడు. మోహన్ అంటే లక్ష్మీకాంత్ అన్నపూర్ణ మార్గదర్శకత్వంతో ప్రతిభావంతుడైన విద్యార్థి అవుతాడు. చివరికి సోదరులు ఇద్దరు ఒకే కంపెనీలో పనిచేయడం ప్రారంభించి మంచి స్నేహితులు అవుతారు. వారు తమ స్నేహితురాళ్ళు గీత అంటే సంగీత, రాణి అనగా రోజారామణిలను వివాహం చేసుకుంటాడు. గోపి అన్నపూర్ణలు కలుసుకుంటారు. కానీ వారి అహం వారిని సయోధ్యకు అనుమతించదు. పిల్లలు తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేయడం ప్రారంభిస్తారు. వారు తమ తమ భార్యలపై ఎక్కువ శ్రద్ధ చూపుతారు. గోపి అన్నపూర్ణ ఒకరికొకరు దూరంగా ఉండటంతో తమ మూర్ఖత్వాన్ని గ్రహిస్తారు. వారు సయోధ్య కుదుర్చుకుంటారు. వారి పిల్లలు కూడా క్షమించమని వేడుకుంటారు. సినిమా సంతోషకరంగా ముగుస్తుంది. సారాంశం: ఆలుమగలు అనేది ప్రేమలో నమ్మకం ఎంత అవసరమో, అనుమానానికి చోటిస్తే ఎలా బంధాలు చీలిపోతాయో చూపించే చక్కటి చిత్రం. ఇది ఒక భావోద్వేగ ప్రయాణం. తల్లిదండ్రుల త్యాగాన్ని, పిల్లల బాధను, కుటుంబ విలువలను ప్రతిబింబిస్తుంది. ఈ కథ ద్వారా ప్రేక్షకులు జీవితంలోని కొన్ని ముఖ్యమైన పాఠాలు నేర్చుకుంటారు. అపోహలకు ఆస్కారం ఇవ్వకూడదు. కుటుంబం అంటే కేవలం గదులు కాదు, అది మనసుల కలయిక. పిల్లల ఎదుగుదల తల్లిదండ్రులు డెసిషన్స్ పైన ఆధారపడి ఉంటుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వచ్చిన ఆలుమగలు చిత్రానికి సంబంధించిన పది ముఖ్యమైన సన్నివేశాలు, సీన్స్ వివరణను భావోద్వేగంతో, నాటకీయతతో అనువుగా అందిస్తున్నాం. ప్రతి దృశ్యంలో పాత్రలు, సంభాషణల సారాంశం, భావం స్పష్టంగా పేర్కొంటాం. వివాహం సంబంధానికి ఆరంభం. స్థలము రాజభవనం లాంటి ఇంటి పెళ్లి వేదిక. పాత్రలు గోపికృష్ణ మరి అన్నపూర్ణ అంటే వాణిశ్రీ గారు, రాఘవేంద్ర బహదూర్ అంటే నాగభూషణ గారు. తాత గోపికృష్ణకు వివాహం చేయాలని తన కలలు తన కలను నెరవేర్చుతాడు. అన్నపూర్ణ సున్నితంగా అభిమానం కలిగిన యువతి. పల్లకీలో వధువు వధువు రావటం, మంగళ వాయిద్యాల మధ్య ముత్యాల పెళ్లి పందిరిలో పుస్తెలు కట్టే సన్నివేశం హృదయాన్ని తాకుతుంది. భావం: పతాకానికి ఇది నాంది. ఆశలతో ప్రేమతో మొదలైన ఓ బంధం. అనుమానం మొలకెత్తే ఘటం ఈ సంఘటన. స్థలం ఇంట్లో నిదానంగా మాట్లాడుతున్న సమయంలో. పాత్రలు అన్నపూర్ణ, గోపికృష్ణ అంటే మరి కృష్ణ అంటే విజయలలిత గారు. గోపికృష్ణ తన పాత స్నేహితురాలు కృష్ణతో మాట్లాడుతున్నట్లు అన్నపూర్ణ గమనిస్తుంది. గోపికృష్ణ పారదర్శకంగా చెబుతున్న అన్నపూర్ణ మనసులో అనుమానం మిగులుతుంది. ఆమె మౌనంగా విడిపోయే దృశ్యం. భావం: అన్యోన్యమైన బంధంలో మొదటి బీటలు చెక్కే సమయం అది. విడిపోయే నిర్ణయం. స్థలము ఇంటి వాకిలి. పాత్రలు గోపికృష్ణ, అన్నపూర్ణ.
అనుమానాలు కట్టలు తెంచుకుని అన్నపూర్ణ తన సొంతంగా ఇంటిని వదిలిపెట్టి వెళుతుంది. గోపికృష్ణ నిశ్శబ్దంగా చూస్తూ నిలబడిపోయి, నువ్వు నమ్మకపోతే నా ప్రేమకు అర్థం లేదని బాధగా అంటాడు. భావం అపోహలు ప్రేమను మింగే విషం అని చాటి చెప్పే ఈ ఘట్టం. పిల్లల వేరు చూపులు. స్థలం కాలం గడిచిన తరువాత ఇద్దరు బాలురు పరిచయం. పాత్రలు రాజా అంటే తండ్రి వద్ద పెరిగిన, మోహన్ అంటే తల్లి వద్ద పెరిగిన, ఈ రెండు పాత్రలు రండి. ఇద్దరు పరిచయం అవుతారు. ఒక్కోసారి చిన్న గొడవలు పూర్ణమైన స్నేహం ప్రేక్షకుల్లో ఉత్కంఠ కలిగించేటువంటి దృశ్యం. భావం రక్తబంధాలు విడిపోతే కానీ విడిపోవు, కర్మ వలలో మళ్ళీ కలుస్తాయి. తల్లి ప్రేమ రక్త రక్తదానం ఘట్టం ఇది. స్థలం ఆసుపత్రి. పాత్రలు రాజా, అన్నపూర్ణ, మోహన్. రాజా గాయపడి ఆసుపత్రిలో ఉంటాడు. ఎమర్జెన్సీలో రక్తం అవసరం. దాన్ని ఇవ్వడానికి ముందుకు వచ్చేది ఎవరో కాదు, అన్నపూర్ణ. తల్లి కుమారుడి మధ్య తెలియని బంధం అంతరంగాల్ని తాకుతుంది. భావం తల్లి ప్రేమ అన్నది రక్తంలో ఉండేది, ఎప్పటికీ మారదు. మోహన్కు నిజం తెలియటం, ఇంట్లో మౌన సంభాషణ. పాత్రలు మోహన్, అన్నపూర్ణ. మోహన్ తల్లిని నిలదీస్తాడు. ఎందుకు దాచావు ఈ నిజం అంటాడు. అన్నపూర్ణ కన్నీళ్ళు పెట్టి కట్టి తన పాపాన్ని ఒప్పుకుంటుంది. తల్లి చేతుల్లో కుమారుడు ఏడ్చే హృదయ విదారక దృశ్యం. భావం ప్రేమ, బాధ, పరిహారం అన్నీ ఒక మాటలో ఒదిగిపోయిన నిమిషం. సోదరులు కలిసే ఘట్టం. స్థలం మోహన్, రాజా కలిసి మాట్లాడే సందర్భం. పాత్రలు రాజా, మోహన్. ఇద్దరు నిశ్చలంగా చూస్తూ వాస్తవాన్ని అర్థం చేసుకుంటారు. ఇదేనా నా సోదరుడు అనే ప్రశ్న కన్నీటి కౌగిలితో ముగిస్తుంది. భావం సోదరుల బంధం రక్తంలోనే కాదు, హృదయాల్లో బంధింపబడేది అని అర్థం. తల్లిదండ్రుల మధ్య మధ్యవర్తిత్వం. గోపీకృష్ణ ఇంట్లో. పాత్రలు రాజా, మోహన్, గోపీకృష్ణ. పిల్లలు తమ తండ్రిని కలిసే ఘట్టం. తల్లిని క్షమించమని కోరుతూ కన్నీటి వలలో సలహా ఇస్తారు. పిల్లలే భావం పిల్లలే పెద్దలు, ప్రేమ నెగ్గే రోజు ఇది. ఇది ఒక అపురూప ఘట్టం. అన్నపూర్ణ గోపికృష్ణ పునర్నిర్మలనం. స్థలం గోపికృష్ణ తోట. పాత్రలు అన్నపూర్ణ, గోపికృష్ణ. నీకు చెప్పకపోయినా నా మనసంతా నిన్నే కోరింది అన్నపూర్ణ అంటారు. గోపికృష్ణ మౌనంగా కౌగులించుకుంటాడు. కలతలు కరిగిపోయి మిగిలింది ప్రేమ మాత్రమే. భావం పునీతమైన పునః కలయిక. ముగింపు కుటుంబ సమైక్యత. కుటుంబంలో కుటుంబోత్సవ విందు అంటే ఇది స్థలం. పాత్రలు మొత్తం కుటుంబం. పెద్దలంతా చిన్నలంతా ఒకే చోట చేరతారు. మనం విడిపోయిన మన బంధం విడిపోలేదని గ్రహిస్తారు. చివరికి ఫ్యామిలీ ఫోటో తీసే సమయంలో స్క్రీన్ మెల్లగా మసకబారుతుంది. ఇది కథ కాదు, ప్రతి కుటుంబంలో దాగి ఉండే కథ. చిత్రానికి ముగింపు విశ్లేషణ. ఆలుమగలు సినిమా చివరికి చేరేసరికి మనం చూస్తాం ఇది ఒక కుటుంబం ఎలా విడిపోయింది, ఎందుకు విడిపోయింది, మరియు చివరికి ఎలా మళ్ళీ కలిసింది అనే భావోద్వేగ ప్రయాణాన్ని ఇందులో ప్రతి ఒక్క పాత్రను పాత్ర తాను చేసిన తప్పులను అంగీకరిస్తుంది. గోపికృష్ణ తన దుఃఖాన్ని మౌనంగా భరించాడు, కానీ తప్పు అన్నపూర్ణదని ఎన్నడూ తేల్చలేదు. అదేవిధంగా అన్నపూర్ణ కూడా తన దోషాన్ని గ్రహించి తలవంచింది. పిల్లలు ప్రేమ తల్లిదండ్రులను కలిపే వేదిక మారు వేదికగా మారుతుంది. ఈ ముగింపు ద్వారా దర్శకుడు తాతినేని రామారావు గారు చాలా గొప్ప సందేశాన్ని అందిస్తారు. మనసులో చిన్న అనుమానం ఉన్నా అది ఎంత పెద్ద సంబంధాన్ని విడదీయగలదో చూపిస్తారు. సినిమా సందేశం: విశ్వాసం లేకుండా బంధం నిలబడదు. ఓ చిన్న అపోహ అర్థం చేసుకోకపోవడం ఎలా కుటుంబాన్ని చేల్చగలిగిందో ఈ సినిమా చూపిస్తుంది. ప్రేమ అనే మౌలిక విలువ ప్రేమ పునర్నిర్మించగలదు, పునర్నిర్మా నిర్మలనం తెచ్చగలదు. మనసులను కలిపే అద్భుత మంత్రం. పిల్లలు అపవృద్ధుల మధ్య బ్రిడ్జిలా ఉంటారు. తల్లిదండ్రుల మధ్య విరోధాలని వారే సమస్యగలరు. నమ్మకం ఒక చిన్న దీపం లాంటిది, అది ఉందంటే చీకటి పోతుంది. నవదంపతులకు, పెళ్ళైన వారికి చిత్ర ఈ చిత్రం శ్రద్ధగా వింటే పాఠం చెబుతుంది. అపార్థాలు మాటల్లోనే తీర్చుకోవాలి, మౌనంలో కాదని ఈ ఈ సినిమా మనకు నేర్పుతూ ఉంది. ప్రేక్షకులకు మరి చివరగా ఒక్కో కుటుంబంలో జరిగే మనుషుల సంక్షోభానికి ప్రతిబింబం. ఈ చిత్రాన్ని చూసిన తరువాత మీరు మీ కుటుంబంలోని బంధాలను మరొకసారి చూస్తారు, ప్రేమతో, అర్థంతో, బాధ్యతతో. ఈ ఈ అనుబంధాలు ఎంత సున్నితమైనవో, అవి విడిపోవటం ఎంత తేలికైనదో, కానీ మళ్ళీ కలవడం ఎంత కష్టం అనేది సినిమా హృదయాన్ని తాకేలా తెలియజేస్తుంది. మీ జీవితంలో మీ తల్లిదండ్రులు, జీవిత భాగస్వామి, పిల్లలతో ఉండే సంబంధాలను ఈ సినిమా మళ్ళీ గుర్తు చేస్తూ ఉంది. మన బంధాలు పటిష్టంగా ఉండాలంటే ప్రేమ, విశ్వాసం, ఓర్పు అనే మూడు మూల స్తంభాల మీద నిర్మించాలి. బంధాలు మాటలపైనే కాదు, మనసులపైన నిలుస్తాయి. ప్రేమతో పుట్టే అపార్థాలు ప్రేమతోనే పోతాయి. ఆలుమగలు మనకి ఇదే నేర్పిన కథ. ఈ కుటుంబానికి, మన కుటుంబానికి ప్రతిరూపం ఈ సినిమా. ఇప్పుడు ఈ సినిమాలో అనేక అద్భుతమైన పాటలు ఉన్నాయండి. వాటిలో ఒక పాటలు, కొన్ని పాటలు మీకోసం వినిపిస్తాం. మరి వీటిలో కొన్ని అద్భుతమైన పాటల్లో పాటలు మొదటి పాట సిగురేసే మొగ్గేసే సొగసంతా పూత పూసే చెయ్యైనా వెయ్యావేమే ఓ బాపు ధర చెయ్యైనా వెయ్యావేమే ఓ బాపు ధర ఉయ్యాలలు పావేమే సిగురేసి మొగ్గేసి సొగసంతా పూత పూసే ఇవ్వాలని లేదా ఏమి, ఆ సొగసంతా ఇవ్వాలని లేదా ఏమి, ఓ సిరిపాప ఎన్నాళ్ళను దాస్తావేమే. ముట్టుకుంటే ఉలికి పడతావు, పట్టుకుంటే జారిపోతావు. ముట్టుకుంటే ఉలికి పడతావు, పట్టుకుంటే జారిపోతావు. నీ సూపుల్లో ఉంది సూదంటు రాయి, అది లాగుతుంటే ఒళ్ళంత హాయి. సిగురేసి మొగ్గేసి సొగసంతా పూత పూసి ఇవ్వాలని లేదా ఏమి, ఓ బాపు ధర చెయ్యైనా వెయ్యవేమి, ఓ బాపు ధర చెయ్యైనా వెయ్యవేమి, ఓ బాపు ధర ఉయ్యాలలు పావేమే. చేరుకుంటే ఊరుకుంటావు, వల్లకుంటే గిల్లుతుంటావు. చేరుకుంటే ఊరుకుంటావు, వల్లకుంటే గిల్లుతుంటావు. నీ చేతుల్లో ఉంది సిగముకి రాయి, అది రాసుకుంటే సురుకైన హాయి. సిగురేసి మొగ్గేసి సొగసంతా పూత పూసి ఇవ్వాలని లేదా ఏమి, ఆ సొగసంతా ఇవ్వాలని లేదా ఏమి, ఓ సిరిపాప ఎన్నాళ్ళని దాస్తావేమే. నిన్ను కట్టుకోవాలని మనసవుతుంది, చెయ్యి పట్టుకోవాలంటే గుబులవుతుంది. నిన్ను కట్టుకోవాలని మనసవుతుంది, చెయ్యి పట్టుకోవాలంటే గుబులవుతుంది. నిన్ను పట్టుకోవాలంటే మనసవుతుంది, చెయ్యి పట్టుకోవాలంటే గుబులవుతుంది. నీ సూపుల్లో ఉంది సూదంటు రాయి, అది తాకుతుంటే ఒళ్ళంత హాయి. చిగురేసే మొగ్గేసే సొగసంతా పూత పూసే చెయ్యైనా వెయ్యవేమే, ఓ బాపు ధర చెయ్యైనా వెయ్యవేమే, ఓ బాపు ధర ఉయ్యాలలు పావేమే. సిగురేసే మొగ్గేసే సొగసంతా పూత పూసి ఇవ్వాలని లేదా ఏమి, ఆ సొగసంతా ఇవ్వాలని లేదా ఏమి, ఓ సిరిపాప ఎన్నాళ్ళని దాస్తావేమే.
మరొక అద్భుతమైన పాట మీకోసం. ఒక్కరిద్దరుగా మారేది ఇద్దరు ఒకటవ్వాలని, ఇద్దరు ఒకటైపోయేది ముచ్చటగా ముగ్గురవ్వాలని, అవ్వాలని అవ్వాలని. ఒక్కరిద్దరుగా మారేది ఇద్దరు ఒకటవ్వాలని, ఇద్దరు ఒకటైపోయేది ముచ్చటగా ముగ్గురవ్వాలని, అవ్వాలని అవ్వాలని. కడలి పొంగులన్నీ నీ కదలికలో ఉన్నవి, పరుగెత్తే పరువాలే నీ పైటను దాటుతున్నవి. కడలి పొంగులన్నీ నీ కదలికలో ఉన్నవి, పరుగెత్తే పరువాలే నీ పైటను దాటుతున్నవి. నీ నవ్వుల పువ్వులలో నవ నవవసంతమున్నది, నీ నవ్వుల పువ్వులలో నవవసంతమున్నది. నీ చూపులలోనే వలపు వలపు ఉన్నది, నీ చూపులలోనే వలపు పిలుపు ఉన్నది. ఒక్కరిద్దరుగా మారేది ఇద్దరు ఒకటవ్వాలని, ఇద్దరు ఒకటైపోయేది ముచ్చటగా ముగ్గురవ్వాలని, అవ్వాలని అవ్వాలని. నీ సొగసులు జుమ్మంటే నా ఊపిరి వేడెక్కింది, నేను నిన్ను తాకగానే ఆ నీలి మబ్బు మెరిసింది. నీ సొగసులు జుమ్మంటే నా ఊపిరి వేడెక్కింది, నిన్ను నిన్ను నేను తాకగానే నీళ్ళు మబ్బు మెరిసింది. నీ జంటగా నేనుంటే నా మనసే ఊగింది, నీ జంటగా నేనుంటే నా మనసే ఊగింది. నీ కౌగిలలోనే నా కలలే నిజమవుతున్నది, నీ కౌగిలలోనే నా కలలే నిజమవుతున్నది. ఒక్కరిద్దరుగా మారేది ఇద్దరు ఒకటవ్వాలనే, ఇద్దరు ఒకటైపోయేది ముచ్చటగా ముగ్గురవ్వాలని, అవ్వాలని అవ్వాలని. Thank you friends. మీరందరూ కూడా Godari Keratalu మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మీకు మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని మరి ఫ్రెండ్స్కి అందరికి కూడా పరిచయం చేయాలని మిమ్మల్ని మరి ఎంతో వినయపూర్వకంగా కోరుకుంటూ thank you friends, thank you one and all, thank you.